Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. పాము వెళ్ళిపోయాక బాగి పిల్లల రూమ్కి హడావిడిగా వెళ్ళి పిల్లలందరూ బాగున్నారా అని అడుగుతూ ఉండగా, ఇక బాగున్నాం కానీ మిస్ అమ్మ, అసలు నువ్వు రూమ్ డోర్ ఎందుకు వేసుకోమన్నావు అని పిల్లలందరూ అడగగానే ఆ బుట్టలో ఉన్న పాము ఇంట్లోకి వచ్చింది అని బాగి చెప్పేస్తుంది. దాంతో భయంతో అంజు ఆ బాగి చంకెక్కి కూర్చుంటుంది. దాంతో ఒక్క నిమిషం షాక్ అయిన పిల్లలు బాగి ఆ తర్వాత అంజు భయాన్ని అర్థం చేసుకొని నవ్వేస్తారు. ఇక మిస్టర్ ధైర్యవంతురాలు గారు, పాము ఎప్పుడో వెళ్ళిపోయింది అని బాగి అనేస్తుంది అంజుతో. అంజు నిజంగానా అని అంటుండగా అవును నిజంగానే అని బాగి అంటూ ఉంటుంది. ప్రామిస్ అని అంజు అడుగుతుండగా ప్రామిస్ చేస్తుంది బాగి. ఇక అమ్మయ్యా అని అనుకుంటూ అంజు కిందికి దిగుతుంది. ఇక మీకేం భయం లేదు, నేనున్నాను కదా అని అంటూ పిల్లలు నలుగురితో చెప్పి మీరు కిందికి వెళ్ళండి, నేను స్నాక్స్ చేసి తీసుకొస్తాను అని అనగానే పిల్లలు నలుగురు కిందికి దిగుతూ ఉంటారు. ఇక రూమ్ నిండా బుక్స్ అక్కడక్కడ చిల్ల చెదురుగా పడేయగానే బాగి వాటన్నిటినీ సర్ది బ్యాగ్లో పెట్టేస్తూ ఉంటుంది. అక్కడే సోఫా వెనకాల ఉన్న ఆరు బాగి తనని చూసేస్తుందేమో అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆరు టెన్షన్ పడ్డట్టే బ్యాగ్ సర్దుతున్న బాగి సోఫా వెనకాలన్న ఆరుని చూసేస్తుంది. ఆరుని చూసి బాగి షాక్ అవుతుంది. ఏంటక్కా మీరు ఇక్కడ అని నసుగుతూ ఉండగా ఆరు పైకి లేచి ఆ you me wow అని ఏదేదో తిక్క తిక్కగా మాట్లాడేస్తూ ఉంటుంది ఆరు. అదేంటక్కా ఏదో తిక్క తిక్కగా మాట్లాడుతున్నారేంటి మీరు అని బాగి అడుగుతుండగా అటువంటిదేం లేదు మిస్ అమ్మ అని బాగితో ఆరు అనేస్తూ ఉంటుంది. ఎప్పుడొచ్చారక్క మీరు అని అంటుండగా నువ్వు వచ్చావు చూడు అలాగే నేను వచ్చాను అని అంటూ ఉంటుంది ఆరు. పిల్లల రూమ్కి ఎప్పుడు వచ్చారక్క అని మళ్ళీ బాగి అడుగుతూ ఉండగా బాగిని కన్ఫ్యూజ్ చేస్తూ నువ్వెప్పుడు ఎలాగో వచ్చావో నేనప్పుడు అలాగే వచ్చాను అని మళ్ళీ ఆరు తిక్క తిక్కగా సమాధానం చెప్తూ ఉంటుంది. అది కాదక్క, అసలు ఇంట్లోకి ఎప్పుడు వచ్చారు మీరు అని అంటుండగా పాము వచ్చింది చూడు అప్పుడు వచ్చాను, పాము వచ్చినప్పటి నుంచి మీరు ఇక్కడే ఉన్నారా, పాముని చూసారా అని అంటూ ఎందుకు వచ్చారు అని అడుగుతుండగా పాము మీ ఇంట్లోకి వచ్చినప్పుడు నేను లోపలికి వచ్చాను, పాముని చూడాలి అనుకున్నాను కానీ పాము కనబడలేదు, మీరెవరూ కనబడలేదు అని ఆరు అంటూ ఉండగా ఐదారు గంటల నుంచి మీరు మా ఇంట్లో ఏం చేస్తున్నారక్క, అయినా ఐదారు గంటల నుండి మీరు మా ఇంట్లో ఉంటే మీ ఆయన ఏమనరా, మీ ఆయన కంగారు పడరా, మీ పిల్లలు మీ పైన బెంగ పెట్టుకోరా, మీ ఫ్యామిలీ వాళ్ళు ఎవరు మీ గురించి ఆలోచించరా అని బాగి ఆరుని అనగానే ఒక్కసారిగా అమర్ పిల్లలు అందరూ ఆరుకి గుర్తొచ్చి కళ్ళ వెంబడి నీళ్లు కారుతూ ఉంటాయి. ఏడుస్తూ ఉంటుంది ఆరు. అవును, నేను తప్పు చేశాను, నా వల్లే అందరూ బాధపడ్డారు, నేను చేసిన తప్పు వల్లే అందరూ బాధపడ్డారు అని ఏడుస్తూ అంటూ ఉంటుంది. అక్క సారీ అక్క, నేనేదో క్యాజువల్గా అన్నాను, మీరు ప్లీజ్ ఏడవకండి అని బాగి ఆరు కన్నీటిని తుడుస్తూ ఉంటుంది. లేదు మిస్ అమ్మ, నేను చేసిన తప్పు వల్లే అందరూ బాధపడ్డారు అని మళ్ళీ ఆరు అంటూ ఉంటుంది. అది కాదక్క అని ఏదో చెప్పబోతూ ఉండగా ఇక ఆరు నేను వెళ్ళాలి మిస్ అమ్మ, అర్జెంట్ పనుంది అని అంటూ పరుగు పరుగున బయటికి వచ్చేస్తుంది ఆరు. ఇక అసలు అక్క ఎందుకు ఏడ్చింది, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయేమో, ఒక్కసారి అక్క వచ్చినప్పుడు కూర్చొని ఖచ్చితంగా మాట్లాడ తీరాలి, అన్ని ప్రాబ్లమ్స్ కనుక్కోవాలి అని బాగి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక బయటికి రాగానే గార్డెన్లో గుప్తా గారిని చూసి యమధర్మరాజు గారు ఎక్కడా అని ప్రశ్నిస్తూ పాముల వాడిని తిట్టేస్తూ ఉంటుంది. ఇక గుప్తా గారు పాముల వాడిని ఎందుకు తిడుతున్నావో, ఆ పాముది తప్పు కావచ్చు కదా అని అంటుండగా పాపం పాము తప్పేముంది, పాములవాడు అజాగ్రత్తగా ఉండబట్టే కదా ఆ పాము ఇంట్లోకి వచ్చింది, అయినా మీరెందుకు అలా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకోసారి ఆ పాములవాడు నాకు కనబడాలి, నిలువులా చీల్చేస్తా అని ఆరు అంటూ ఉంటుంది. ఇంకా కనబడతాడా నీకు, కనబడరులే అని అంటుంటారు గుప్తా. అయినా విడవకుండా పాముల వాడిని తిడుతూనే ఉంటుంది ఆరు. మిమ్మల్ని వదిలితే ఆ పాము కూడా నా కోసమే వచ్చిందని చెప్పేలా ఉన్నారు, ఇక చాలేండి అని ఆరు అంటూ యమధర్మరాజు గారెక్కడా అని అడగగానే నీ టార్చర్కి భరించలేక ఒక్క రోజులోనే పారిపోయారు, పైకి వెళ్ళిపోయారు. ఇంకా ఇక్కడే ఉంటే నాలాగే ఓ చెట్టు కింద సేద తీరాల్సి వస్తుందని భయపడి వెళ్ళిపోయారు అని గుప్తా అంటుంటాడు. ఇక అవునా అని ఆరు అనుకుంటూ ఇంకా నాళ్ళు ఉండాలని చెప్పాల్సింది అని అనగానే వెళ్తూ వెళ్తూ ఏం చెప్పారో తెలుసా అని అనగానే ఆరు టెన్షన్గా చూస్తూ ఉంటుంది. ఇక ఏం చెప్పారో తెలుసా, ఆ ఘోర అన్ని శక్తులని కలిపి మహాకూటమిరా రెడీ అయి నిన్ను బంధించడానికి వస్తున్నాడు. ఇక ఆ విద్వాంసాన్ని అతన్ని ఆపడం ఎవడి వల్ల కాదు. రోజులు దగ్గర పడుతున్నాయి, సమయం దగ్గర పడుతుంది, నువ్వు జాగ్రత్తగా అడుగులు వేయాలి అని గుప్తా ఆరుని బెదిరిస్తుండగా ఆరు భయపడిపోతూ ఉంటుంది. ఇక రాత్రి కాగానే బాగి వంటంతా పూర్తి చేసి ప్రెషర్ కుక్కర్ స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్లోనే ఉండగా అత్తయ్య గారు ప్రెషర్ కుక్కర్ స్టవ్ ఆఫ్ చేశాను కానీ ప్రెషర్లోనే ఉంది అత్తయ్య గారు, మీరు ఓపెన్ చేయకండి, నేను ఆయన్ని పిల్లల్ని తీసుకొని మళ్ళీ వస్తాను అని బాగి అంటూ పైకి వెళ్తుంది. మళ్ళీ కిచెన్లోకి వెళ్ళబోతూ నిర్మలమ్మ గారు కూడా ఈయన ఇంకా రాలేదేంటి అని కిచెన్లోకి వెళ్లకుండా యూటర్న్ తీసుకొని బెడ్రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక అందరూ వెళ్ళిపోగానే మనోహరి తన రూమ్ డోర్ని ఓపెన్ చేసుకొని, అదేంటి ఎప్పుడు జాతరలాగా ఉండే ఇల్లు లైబ్రరీ లాగా ఇంత సైలెంట్గా ఉందేంటి, అసలు డిన్నర్ ప్రిపేర్ చేశారా లేదా అని అంటూ కిచెన్లోకి వెళ్ళి అన్ని డిషెస్ మూతలని ఓపెన్ చేసి డిన్నర్ ప్రిపేర్ చేశారంటే ఇంట్లో ఉన్నన్నారన్నమాట, అన్నీ వెజ్ చేసింది అని తిట్టుకుంటూ ప్రెషర్ కుక్కర్ని చూస్తుంది. నాన్ వెజ్ చేసిందేమో అని అనుకుంటూ ప్రెషర్లో ఉన్న కుక్కర్ని బలవంతంగా ఓపెన్ చేస్తుంది మనోహరి. దాంతో టామ్ అని కుక్కర్ పేలుతుంది. ఆ సౌండ్ విని అందరూ పెద్దవాళ్ళు, పిల్లలు, బాగి, రాథోడ్ అందరూ, ఆరు అందరూ అక్కడికి చేరుకుంటారు. ఏమైంది ఏమైంది అని అందరూ అడుగుతుండగా ఏ రాథోడ్ కిచెన్లోకి వెళ్ళి అక్కడ ఏదో చూసి దయ్యం దయ్యం అని అనుకుంటూ పరుగు పరుగున అందరి దగ్గరికి వస్తారు. అప్పుడే మనోహరి ఫేస్ నిండా అక్కడ కిచెన్ ఐటమ్స్ పడతాయి. ఇక ఫుడ్ అంతా మనోహరి ఫేస్ మీద పడుతుంది. మనోహరి కిచెన్లో నుండి బయటికి వస్తుండగా రాథోడ్ మనోహరి గారు అని అనేస్తుంది. ఇక పిల్లలు, మనోహరి, పెద్దవాళ్ళందరూ ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటారు. ఆరు కూడా నవ్వుతూ ఉంటుంది. ఇక మనోహరి మళ్ళీ ఆరుని తిడుతూ ఉంటుంది. ఏంటి ఏంటి ఇర్రెస్పాన్సిబిలిటీ, అలా మధ్యలో వంటని వదిలేసి వెళ్ళిపోతావా? మొన్న ఆరు చీరని కట్ చేసి వెళ్ళిపోయావు, ఇప్పుడేమో వంట సగంలో వదిలిపెట్టి వెళ్ళిపోయావు. పిల్లలు పెద్దలున్న ఇల్లు, నేను వెళ్ళాను కాబట్టి సరిపోయింది, పిల్లలు ఎవరైనా వెళ్తే ఎలా అని బాగీ పైన మనోహరి మండిపడుతూ ఉంటుంది. ఇక అలా బాగీని తిడుతుండగా అందరూ ఫీల్ అవుతూ ఉంటారు. ఇక వెంటనే మళ్ళీ సదాశివం గారు, అమ్మా మనోహరి నువ్వా ఇర్రెస్పాన్సిబిలిటీ మన మిస్ అమ్మానా, నాకు అర్థం కావట్లేదు అని అనగానే నిర్మలమ్మ గారు మళ్ళీ ఇలా అంటుంటారు, ప్రెషర్ కుక్కర్ స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్లోనే ఉంది అని చెప్పి వెళ్ళిపోయింది తను, ఇర్రెస్పాన్సిబిలిటీ నీదమ్మా తనది కాదు అని పెద్దవాళ్ళిద్దరూ మనోహరిని అంటూ ఉండగా కోపంతో రగిలిపోతూ ఉంటుంది మనోహరి. ఇక అలా పెద్దవాళ్ళిద్దరూ మనుని తిడుతుండగా ఆరు సంతోషపడుతూ మంచి పనైంది అని అనుకునే లోపే అమర్ ఆరు పక్క నుండి లోపలికి వెళ్ళి మనోహరిని చూసి, ఏమైంది అలా అయ్యావేంటి, ఏమైంది, ఎనీ ప్రాబ్లం అని అడుగుతుండగా బాగి ప్రెషర్ కుక్కర్ ప్రెషర్లో ఉందని తెలియక ఓపెన్ చేసింది అని బాగి చెప్పేస్తుంది. అలా ఇర్రెస్పాన్సిబుల్గా ఉండడం ఏంటి మనోహరి, చూసుకోవాలి కదా అని అంటూ ఉంటాడు అమర్. మనోహరి అమర్ మాటలకి బాధపడుతూ, అది కాదమర్, మార్నింగ్ పాము వచ్చింది కదా, ఆ హడావుడిలో టెన్షన్ పడుతూ ఓపెన్ చేశాను అని ఏదో చెప్పగానే పెద్దవాళ్ళు కంగారు పడుతూ పాము వచ్చిందా అని అనేస్తారు. ఇక అప్పుడు రాథోడ్ కంగారు పడకండి, ఆల్రెడీ మిస్ అమ్మ అన్ని చాకచక్యంగా చేసి పాముని పట్టించి మీరు టెన్షన్ పడకుండా చేసింది అని అనగానే, అవునమ్మా పాము వెళ్ళిపోయింది, నేనే అందరికీ మిస్ అమ్మకి thanks చెప్పమని చెప్దామనుకున్నా అని అంటుండగా, అయ్యో అటువంటిదేం వద్దండి అని బాగి అంటుండగా, లేదు నీకు thanks చెప్పి తీరాల్సిందే అని అంటుంటాడు అమర్. అందరూ బాగీకి thanks చెప్తూ క్లాప్స్ కొడతారు. ఇక మనోహరి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. దాన్ని బ్లేమ్ చేద్దామనుకుంటే ఈ క్రెడిట్ కూడా దాని అకౌంట్లోకి వెళ్ళిపోయింది అని అనుకుంటూ ఉంటుంది మనోహరి. అమర్ పైకి వెళ్ళగానే బాగి చూస్తూ ఉండిపోతుంది. ఆరు గుప్తా గారి దగ్గరికి వచ్చి మనోహరికి మంచి పని జరిగింది అని అంటూ ఉండగా గుప్తా గారు ఆరుని చూస్తూ ఉండిపోతారు. మా ఆయన పక్కన స్థానం తనకెప్పటికీ రాదు అని అంటుండగా, సరే మరి నువ్వేం చేస్తున్నావు, వాళ్ళిద్దరి పెళ్లి చేశావు, కానీ ఆ అమ్మాయిని నీ భర్త పక్కన నువ్వు ఊహించుకోలేకపోతున్నావు, పెళ్లి చేసిన నువ్వే తనని అలా చూడలేకపోతున్నావు, నీ గమ్యం ఆల్రెడీ ముగిసిపోయింది, ఇప్పుడు నీ చెల్లెలే మీ ఆయనతో జీవితం కొనసాగించాలి అని అంటుండగా ఆరు ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అమర్ బాగి జీవితానికి ఆరు సహాయపడుతుందా? గోరా నుండి ఆరుని ఈసారి కాపాడేదెవరో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.